గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుదేవుణ్ణి త్రిమూర్తి స్వరూపంగా ఆరాధించాలి. విజ్ఞానానికి మూలం విద్య. ఆ విజ్ఞానాన్ని నేర్పేవాడే గురువు. అజ్ఞానాన్ని పారదోలి జ్ఞానాన్ని అందించే గురువుని ఎప్పుడూ గౌరవించాలి. గురువును గోవిందుడిని పక్కన పెట్టి ముందు ఎవరికి నమస్కారం చేస్తావు అంటే గురువుకే నమస్కరిస్తాను అన్నాడు కబీర్దాస్. ఎందుకంటే గోవిందుడు ఉన్నాడు అని చెప్పింది గురువే కదా అంటాడు. గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ తొలి గురువైన ఆ వ్యాస భగవానుణ్ణి సేవించాలి. వ్యాస భగవానుడి పుట్టినరోజు ఈరోజు. అపర నారాయణుడైన వ్యాసుడి వల్లనే మనకి అష్టాదశ పురాణాలు ఏర్పడ్డాయి. భారత భాగవతాలను కూడా అందించారు వ్యాసుల వారు. గురు పౌర్ణమి రోజు వ్యాసుల వారు రచించిన ఏ గ్రంథం చదివినా మంచిదే. సదాశివుడిని, బ్రహ్మదేవుడిని, వశిష్ఠుల వారిని, శక్తి మునిని, పరాశరుడిని, వ్యాసుల వారిని, శుకమహామునిని, గౌడపాదుల వారిని, గోవింద భగవత్పాదులను, శంకరాచార్యుల వారిని పూజించాలి. అంతేకాదు ప్రతి ఒక్కరూ తమ గురువుని పూజించాలి. వ్యాసుడు వశిష్ఠ మహామునికి ముని మనమడు, శక్తి మహామునికి మనమడు, పరాశర మునికి పుత్రుడు, శుక మహర్షికి తండ్రి. ఒక రాశిగా ఉన్న వేదాలను ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని నాలుగుగా విభాగం వ్యాసుల వారు చేశారు. అందుకే వేదవ్యాసులు అన్నారు. ఆ నాలుగింటిని సుమంతుడు, వైశంపాయనుడు, జైమిని మహర్షి, పైలుడు అనే నలుగురు శిష్యులకు బోధించాడు. వేదాలు లిఖిత రూపంలో కాకుండా గురు శిష్య పరంపరగా మౌలిక రూపంలో వచ్చాయి. అంటే వేదాలను సమర్థుడైన గురువు వద్ద స్వరంతో నేర్చుకోవాలి. వేదాలకు స్వరం ముఖ్యం. వ్యాసుడు అనంతమైన వేదాలను సంగ్రహంగా బ్రహ్మసూత్రాలుగా రాశారు. మనకి వేదాలను అందించిన వేదవ్యాస మహర్షులకి, వాటిని పరంపరగా అందించిన ఋషులకు ప్రణమిల్లటం మన అందరి కర్తవ్యం. మనకు వేదాలతో పాటు ధర్మసూత్రాలు కూడా ఉన్నాయి. మనము ఏమి చెయ్యాలి, చెయ్యకూడని విధుల గురించి, మన ధర్మాన్ని ఎలా నిర్వర్తించాలో చెబుతాయి. వీటినే స్మృతులు అని కూడా అంటారు. వ్యాస మహర్షి వేదాలను, ధర్మసూత్రాలను శిష్యుల ద్వారా వ్యాప్తి చేశారు. వ్యాసుల వారు పంచమ వేదము అనబడే మహాభారతాన్ని కూడా మనకి అందించారు. వ్యాసుడు మహాభారతాన్ని చెబుతుంటే అంతే వేగంతో గణపతి రాసి మనకి అందించాడు. మన మతానికి వేదాలు, ధర్మశాస్త్రాలు పునాదులు.